అన్నా అన్నా, నా రెండు కిడ్నీలు చెడిపోయాయన్నా. నాకు హార్ట్ ఆపరేషన్ జరిగిందన్నా. నాకు లివర్ కూడా బాగా చెడిపోయిందన్నా. ఒక 200 ఉండి సాయం చేయండి అన్నా. ప్లీజ్ అన్నా, నన్ను బ్రతికించన్నా ప్లీజ్ అన్నా. 200 ఇచ్చి పుణ్యం కట్టుకున్నా, నీ కాళ్ళు పట్టుకున్నా.
సారీ తమ్ముడు, జెన్యున్గానే నీ యాక్టింగ్ చాలా బాగా నచ్చింది, చాలా బాగా పర్ఫార్మెన్స్ చేసావు. కానీ నా దగ్గర డబ్బులు లేవు, ఉంటే ఖచ్చితంగా ఇచ్చేవాడిని.
మనిషి కష్టాలు ఉన్నప్పుడు సాయం చేయాలా, అదే మనిషి జన్మ.
అయితే నువ్వు ఇవ్వు.
ఏం తమ్ముడు ఏమైంది?
అన్నా మీరైనా సహాయం చేయండి అన్నా, ఏం తినలేదన్నా పొద్దు నుంచి, ప్లీజ్ అన్నా. అన్నా thanks అన్నా.
రే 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 500 అది 300 చేంజ్ అని ఇచ్చిపోరా.
ఎందుకురా నీకు అంత కోపం? అయినా వాడిని చంపాల్సిన అవసరం వచ్చింది?
తెలుసు కదరా నాతో ఎవరైనా అబద్ధం ఆడితే నాకు నచ్చదని, అందుకే చంపేసిన. రే ఇప్పుడు ఒక నేసి వచ్చిన పనిలో పని నిన్ను కూడా వేసేస్తా. నాకే అబద్ధం చెప్తావురా? రే ఆగరా.
నాకే అబద్ధం చెప్పడానికి ఎన్ని గుండెలు రా? రే నిన్నేసే సాగరా.
అమ్మో దొరికితే వేసేసేలా ఉన్నాడు, ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలా.
నాకే అబద్ధం చెప్తావురా?
అమ్మ కోసం అబద్ధం చెప్పానన్నా.
అమ్మకేమైందిరా?
అమ్మకి తమన్నా సమంతని ఒక కొత్త వైరస్ సోకిందన్నా. ఆపరేషన్కి 10 లక్షలు ఖర్చు అవుతుందన్నారన్నా. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్న నాకు ఒక గురూజీ కలిసి మీ అమ్మ కోసం దీక్ష చేయి 40 రోజులు, నువ్వు తాగకుండా కూర్చుంటే మీ అమ్మ కోలుకుంటుందన్నాడన్నా. అందుకోసం చేస్తున్నానన్నా. ఇంత చెప్పాక కూడా నేను మోసం చేశా అనుకుంటే మా అమ్మకి ఏమైనా పర్లేదన్నా, ఈ ప్రాణం నీదే అన్నా, చంపేసేయన్నా నన్ను.
రే నేను మరీ అంత మూర్ఖుని కదరా, అమ్మ విలువ నాకు తెలుసు. సరే పో.
రేయ్ ఏంటన్నా?
రే అమ్మ ఆపరేషన్ డబ్బులున్నాయా? అమ్మ జాగ్రత్త, నేను సహాయం చేయకపోతే ఇలాంటి వాళ్ళందరూ ఏమైపోతారో.
10 రూపాయలు ఇచ్చి అమ్మ జాగ్రత్త అంటాడంటే కనీసం చాక్లెట్లు కూడా రావు కదరా. త్వరగా రా, త్వరగా రా, పరిగెత్తు, త్వరగా రా. రే పదండి పదండి, రా రా, తొందర తొందర. రే మామ మనం ఎందుకు ఉరుకుతున్నాం ఇప్పుడు? ఎన్నాళ్ళు బేబీ, ఇంకా నేను ఆగలేకపోతున్నాను.
ఆగాలి బేబీ.
రే ఏం ఆలోచించుకున్నారా? లేచిపోవాలని డిసైడ్ అయినాను రా. హే మామా కంగ్రాట్స్ రా మామ, మన గ్యాంగ్లో ఇంతవరకు ఎవరు లేచిపోలే. ఎందుకు ఆలస్యంగా? కానీ నువ్వే హెల్ప్ చేయాలరా. హే నా వల్ల అసలు కాదు, మీకు ఒక దండం. మీ అన్నేమో మాఫియా, వాళ్ళన్నేమో తోఫియా. నన్ను వదిలేయండి ప్లీజ్, మీకు దండం. నాకున్నది నువ్వు ఒక్కనే ఫ్రెండ్ రా. తొక్కేం కాదు, మీ అన్నకు తెలిస్తే అంతే. ఇంకా
అన్నయ్య, అమ్మాయినా నానైనా అన్నీ నువ్వే అన్నయ్య. హెల్ప్ చేయన్నయ్య ప్లీజ్.
నేనున్నాను రా చెల్లెమ్మ, నీకు ఈ అన్నయ్య ఉన్నారా, నీకు సాయం చేస్తారా. రే మామ నేను హెల్ప్ చేస్తారా నీకు? అందుకు అయినా మామ మన వెనకాల ఎవరు రావడంలే కదా, ఎందుకు ఉరకడం? మామ లేచిపోయేటప్పుడు ఆ మాత్రం బిల్డప్ ఉండాలేరా.
ఏంది లేచిపోయాడా?
ఏంది లేచిపోయిందా?
నేను నమ్మిన ఆశ అల్లిన నీడను కలగా చేసావా మరి ఎప్పుడైనా నేను బిలాల్ మొబైల్ గ్యారేజ్, ఇచ్చట మొబైల్స్ అమ్మబడును. అన్నా మొబైల్ కావాలన్నా? అమ్మా నీకిస్తే మరి నాకు. ఏ లేట్ అవుతుంది, తొందరగా వెళ్ళాలి. బండి వస్తుంది, లిఫ్ట్ అడుగుదాం. బ్రో అక్కడ వరకు లిఫ్ట్ బ్రో, కొంచెం పనింది.
సరే దా ఎక్కు.
బ్రో ఏంటి బ్రో ఆ చేతికి దెబ్బ?
ఇదా ఇందాక అట్లా జీరో కొట్టు కొడుతున్నా బ్రో, అంతలోనే ఆ కారు అడ్డం వచ్చి చచ్చినాడు. ఇంకా ఏం చేస్తాం, కింద పడినా. ఇప్పుడు నేను నెక్స్ట్ అక్కడ పోయి జంప్ చేయాలనుకుంటున్నా. ఎట్లా అంటే ఒక 10 సెకండ్ గాల్లో ఉండి ఇట్లా కిందకి ల్యాండ్ అవుతా. దాదా నువ్వు కూడా తొందరగా ఎక్కు.
బ్రో వద్దులే బ్రో, మా ఫ్రెండ్ వస్తా అన్నాడు, వెయిట్ చేసలే బ్రో. మా ఫ్రెండ్ వస్తా అన్నాడు, వెయిట్ చేసలే బ్రో. బ్రో నువ్వు ఒక్కను వెళ్ళులే బ్రో, నేను వస్తలే బ్రో, నేను వెయిట్ చేసలే బ్రో, వద్దులే బ్రో.
రా బ్రో.
ఉండు ఉండు బ్రో, బ్రో నువ్వు వెళ్ళిపో బ్రో.
ఆ ఉండు, రా బ్రో నువ్వు.
బ్రో బ్రో నన్ను వదిలే బ్రో, ప్లీజ్ బ్రో, మా ఫ్రెండ్ వస్తాను బ్రో.
ఆ ఉండు, రా బ్రో నువ్వు.
బ్రో నన్ను వదిలే బ్రో, ప్లీజ్ బ్రో, మా ఫ్రెండ్ వస్తాను బ్రో.
ఎవరు లేనట్లున్నారు. అనా అనా ఎవరు లేరు, తొందర తొందర కొట్టిద్దామని. ఈరోజు పండగే నాకు. అనా నా నా అనా వస్తున్నట్టున్నాడు.
వస్తాను వస్తాను,
ఏమన్నా ఎక్కడ పోయినావన్నా ఇంతసేపు?
తింటాను తమ్ముడు.
ఇట్లా పెట్టిపోతే ఎట్లా? నేనైతే మంచిని కాబట్టి సరిపోయింది, వేరే ఎవరైనా అయితే ఎత్తుకొని పోతారు ఇవన్నీ.
సీసీ కెమెరా ఉంది కదా, ఎవడు తీసుకుపోతాడు?
ఇదిగోనా ఇది తీసుకున్నా, ఇది తీసుకున్నా, ఈ లాలీపాప్ తీసుకున్నా.
ఎందుకు ఈరోజు ఇన్ని తీసుకున్నావు?
అంటే ఇంట్లో పిల్లలు వచ్చినా అన్న, అందుకని తీసుకుంటున్నా. ఎంతైంది?
50 రూపాయలు అయింది తమ్ముడు.
సరే అన్న పోయేస్తా.
ఇదిగో తమ్ముడు,
ఏమన్నా?
అది సీసీ కెమెరా పనిచేయక 2 నెలలు అవుతుంది తమ్ముడు. రిపేర్ చేసేటోళ్ళు ఎవరన్నా తెలుసా?
అమ్మో అమ్మో ఎట్లా కుదిరావురా? అంత పెద్ద కారు నడపలేదరా నీకు? నీకు ఎలా నడుపుతున్నావురా?
అంటే బండికి బ్రేకులు లేవు,
అంటే ముందు వెళ్దా, బ్రేకులు ఉన్నాయా లేవో?
తోలితేనే కదా బండికి బ్రేకులు ఉన్నాయో లేవో తెలిసేది.
రే అసలు నీకు లైసెన్స్ ఉందారా?
అది తీసుకోవడానికి వెళ్తుంటేనే యాక్సిడెంట్ అయ్యింది.
అంటే ఎందుకు తీయాలా?
డబ్బుల్ది. ఏయ్ మన గురించి తెల్దా? తీ డబ్బుల్ది.
నువ్వు తీయమంటే నేను తీయాలనా? నేను తీయను.
చూసావా ఎంత పొడుగుందో కత్తి.
ఏంటది? తీ బయటికి తీ ఒకసారి చూస్తా.
నీ కర్మరంగా నిన్నెవడో ఆపలేడు. రానే రాదేది.
కత్తిని చూసి భయపడినావా? తీ డబ్బులు.
నువ్వు ఒకసారి చూడు, నువ్వు కూడా భయపడతావు.
నేనెందుకు భయపడతారా? రక్తం ఎక్కడి నుంచి వచ్చిందిరా? చెప్పు.
నువ్వే చెప్పు.
నాకు నువ్వంటే చాలా ఇష్టం.
నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం.
నువ్వు లేకపోతే నేను బ్రతకలేను తెలుసా?
నువ్వు లేకపోయినా నేను బ్రతకలేను, చచ్చిపోతా.
అయ్యో నా కోసం చచ్చిపోతా అంట.
ఇంతకీ నువ్వేం చేస్తుంటావు?
పొద్దున్నే పాల ప్యాకెట్లు వేస్తాను, ఇంకా డే టైంలో టీ షాప్లో పనిచేస్తా. నాకు నెలకి 5,000 రూపాయలు వస్తాయి తెలుసా?
హలో అన్నయ్య, వాడెవడో నన్ను లవ్ చేయని హెరాస్ చేస్తున్నాడు అన్నయ్య. నా వెంటబడి నన్ను ఏడిపిస్తున్నాడు అన్నయ్య. నువ్వు ఎక్కడున్నా త్వరగా రావాలన్నయ్య. రా అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, నన్ను కాపాడన్నయ్య. ఎవరైనా కాపాడండి.